కీర్తనల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మరియు ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు యహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను నాకు తీర్పు తీర్చుము ఏమీయూ సందేహపడకుండా యహోవాయందు నేను నమ్మిమక యుంచున్నాను యహోవా నన్ను పరిశీలించుము నన్ను పరీక్షించుము నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకునియున్నాను నీ ననుసరించి నడుచుకునుచున్నాను పనికి మాలిన వారితో నేను సాందత్యము చేయను వేషధారులతో పొందుచేయను దుష్టుల సంఘము నాకు అసహ్యము భక్తిహీనులతో చేయను నిర్దోషుననే నా చేతులు కడుగుకొందును యహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును అచ్చట కృతజ్ఞతాస్థుతులు చెల్లింతును నీ ఆశ్చర్యకార్యములను వివరింతును యహోవా నీ నివాసమందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను పాపులతో నా ప్రాణమును చేర్చుకుము నరహంతకులతో నా జీవమును చేర్చుకుము వారి చేతిలో దుష్కార్యములు కలవు వారి కుడిచేయి లంచములతో నిండియున్నది నేను యథార్థవంతుడనై నడుచుకునుచున్నాను నన్ను విమోచింపుము నన్ను కరుణింపుము సమభూమిలో నా పాదము నిలిపియున్నాను సమాజములలో యహోవాను స్థుతించెదను కీర్తనల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మరియు ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు